Welcome back to our channel అండి. ఎలా ఉన్నారండి అందరూ? ఏం చేస్తున్నారు? చదువుకుంటున్నారా? So I'm not feeling well అండి. అంటే నిన్న బాగానే ఉన్నాను ఈవినింగ్ వరకు. కొంచెం డాబా మీద బట్టలు ఆరేసి వద్దామని చెప్పేసి అలా వెళ్ళాను. బాగా అంటే బాగా వర్షంలో తడిసిపోయాను అనమాట నేను. ఇంకా బయటికి వెళ్ళాను, ఇంకా బాగా అంటే బాగా ముద్దయిపోయాను. ఇంకా వెంటనే ఎఫెక్ట్ చూపించేసింది. మనం ఎలా ఉన్నా సరే ఇంకా మన ఫ్యామిలీని మనం లీడ్ చేసుకోవాలి కదండి. నాకు జ్వరం వచ్చింది కదా అని చెప్పేసి ఇంకా నా పిల్లల్ని ఇంట్లో ఉండమని చెప్పలేను కదా. అయినప్పటికీ కూడా ఇంకా మా హస్బెండ్ సపోర్ట్ తోటి అయితే ఇంకా ఇద్దరు పిల్లల్ని స్కూల్కి పంపించేశాను. మా హస్బెండ్ నా కోసం లీవ్ పెడతా అన్నారు, కానీ మేము అంటే ఈ మధ్యకాలంలో చాలా లీవ్స్ అయిపోయినాయి అనమాట మా హస్బెండ్ కూడా. సో అందుకని చెప్పేసి ఇంకా నేను వెళ్ళండి అని చెప్పేసి అన్నాను. నేను ఎట్లనో అట్లా మేనేజ్ చేసుకుంటాను అని చెప్పేసి చెప్పాను. అసలైతే చదవాలని లేదు, కాకపోతే ఇంకా తప్పదు. ఎగ్జామ్ చాలా దగ్గరకు వచ్చేసింది. డేస్ దగ్గరకు వస్తున్న కొద్దీ నిజంగా ఆ ఫీల్ అయితే ఉంటుందండి. టెన్షన్ ఫీల్ అవుతాము, ఎంత భయపడొద్దు అని మనం పక్కన వాళ్ళకి చెప్పినప్పటికీ కూడా అది మన దగ్గరకు వచ్చేసరికి మాత్రం అది వర్తించదు కొన్ని కొన్నిసార్లు. నేనైతే మ్యాక్సిమం స్ట్రాంగ్గానే ఉంటాను. మన సైడ్ నుంచి వెళ్ళి ఎంతవరకు అవుతుందో అంతవరకే చేద్దాం. హెల్త్ ఖరాబ్ చేసుకుని మరి ఈ రేంజ్లో అయితే చదవకూడదు. నేనైతే ఎవరిని సజెస్ట్ చేయను. యాక్చువల్లీ ఫీవర్ ఉంది, వన్ నాట్ టూ ఫీవర్ ఉంది, చెక్ చేశారు మా హస్బెండ్. కానీ నేనేంటిదంటే సరే కొంచెమన్నా చదువుదాం. నేనేంటిదంటే నిన్న ఒక టెస్ట్ పేపర్ అయితే తీసుకున్నాను. అది హాఫ్ హాఫ్ అయిపోయిందనమాట. అదొక హాఫ్ కంప్లీట్ చేస్తే నాకు మైండ్లో ఫ్రీ ఉంటుంది అనమాట. లేకపోతే మిగతా ఇంకా ఫిఫ్టీ ఫైవ్ క్వశ్చన్స్ ఏమో ఉండే అనమాట. అది ఒకసారి చదివేసి పక్కకు పెట్టేద్దాము అన్న ఉద్దేశంతో అయితే నేను మళ్ళీ బుక్ అయితే తీశాను. నిజంగా అస్సలు అంటే అస్సలు హెల్త్ సపోర్ట్ చేయట్లేదు. అయితే నేను ఒక విషయం చెప్తానండి ఇక్కడ మీకు. నేను బుక్స్ నేను మీకు ఇస్తాను అని చెప్పేసి చెప్పానండి. ఇక్కడ నా సైడ్ నుంచి కూడా మీరు ఆలోచించాలి కదా. ఏ మాట పడితే ఆ మాట అంటున్నారండి. అసలు ఈ రోజుల్లో ఎవరండి మీ అడ్రస్సులు తీసుకొని బుక్స్ ఇస్తానని చెప్పే వాళ్ళు ఎవరుంటారు? ఈ మాట మీరు చెప్తున్నారు కానీ చెయ్యట్లేరు అని చెప్పేసి మీరు అంటారు కావచ్చు. యాక్చువల్లీ నేను ఇదంతా నేను వీడియోలో చెప్పకపోయినా అయిపోవు. ఎందుకు వీడియోలో చెప్పాను అని అంటే, ఎవరైనా సరే ఈ వీడియో వేరే వాళ్ళు ఎవరికైనా ఫార్వర్డ్ చేస్తే నీడీ పీపుల్కి అవసరం అవుతుందన్న ఉద్దేశంతో షేర్ చేశానే తప్ప మరి నేను ఎలా కమ్యూనికేట్ అవ్వాలి అంటే మెయిల్ చేసిన ప్రతి ఒక్కరు, ఇప్పుడు మెయిల్ చేసే వాళ్ళందరూ నీడీ పీపుల్ అవుతారన్న గ్యారంటీ లేదు కదా. సో నిజంగా నీడీ అంటే చాలా అవసరం ఉన్న వాళ్ళకి ఇవ్వాలి అన్న ఉద్దేశంతో వీడియోలో చెప్తున్నానే తప్ప ఇంకా నాకు వేరే ఏ ఉద్దేశం లేదు. ఇంక ఇదంతా నాకు నెత్తిలో ఇంకొక పెద్ద బండరా వేసుకున్నట్టే నేను. అయితే నేనేం చెప్తున్నానంటే నాకు కూడా హెల్త్ సపోర్ట్ చేసి నేను మీకు జస్ట్ వీడియోస్లో నేను కనిపిస్తున్నాను అంటే ఖాళీగా ఉండి వీడియోస్ తీసుకుంటుంది, కానీ బుక్స్ సెండ్ చేయడానికి ఈ మాకు టైం దొరకట్లేదు అది ఇది అని చెప్పేసి ఏ మాట పడితే ఆ మాట అంటున్నారు. It's not at all correct అండి. ఇన్ కేస్ నేను మీకు సెండ్ చేస్తాను అని చెప్పకపోయింటే మీరు చదువుకునే వాళ్ళు కదా, మీ వల్ల ఒకరికి జాబ్ పోతుంది, ఇంకెన్ని రోజులు వెయిట్ చేయాలి అది ఇది అని అంటూ ఉంటే అవతల వాళ్ళ గురించి కూడా ఆలోచించాలి కదా. వాళ్ళు ఫ్రీగా ఉంటేనే వాళ్ళు సెండ్ చేస్తారు. అండ్ ఇక్కడ నేను సొంతంగా నేనే వెళ్ళాలి, అండ్ వర్షాలు పడుతున్నాయి, అండ్ హెల్త్ కూడా సపోర్ట్ చేయట్లేదు. మీ దగ్గర ఉన్న రిసోర్సెస్ మీరు చదువుకోండి మా. ఇగో ఇదేనండి, మనకు ఎవరో ఏదో ఇస్తారు, అది ఏ రిసోర్స్ ఎలా ఉంటుందో, ఈ ఎంతూజియాజం అనేటువంటి ప్రతి ఆస్పిరెంట్కి ఉంటుంది. మీరు అట్లా డిపెండ్ అవ్వకండి. మీ దగ్గర కొద్ది గొప్ప బుక్స్ ఉంటాయి, ఫ్రీ యాప్స్ ఉన్నాయి, మీరు చదువుకోండి. నేను ఇచ్చేటివి కూడా ఎన్సీఈఆర్టీ బుక్స్కి సంబంధించినవి ఇస్తాను నేను. అండ్ అన్ని సెట్ అయితే ఇవ్వను, ఏదో ఒక రెండు మూడు బుక్స్ ఇస్తాను. అండ్ వన్ మోర్ థింగ్ మళ్ళీ చెప్తున్నాను, నీడీ పీపుల్ ప్లీజ్ కాంటాక్ట్. నేను నాకు కుదిరినప్పుడు ఖచ్చితంగా షేర్ చేస్తాను. మీ దగ్గర ఉన్నాయి మీరు చదువుకోండి. నేను పంపించే ప్రాక్టీస్ బుక్స్ మీరు ప్రాక్టీస్ చేసుకోండి. అండ్ అన్ని సబ్జెక్ట్స్ నేను పంపిస్తాను అని చెప్పను. ఎవరైతే నాకు మీరు అడ్రస్ కూడా పంపే విధానం కూడా అంటే ఎవ్రీథింగ్ అండి, ఫ్లోర్ దాంతో సహా మీరు చెప్పండి. ఎందుకంటే పోస్ట్ ఆఫీస్లో వాళ్ళు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అడుగుతారు. పిన్ కోడ్ అండ్ మీ యొక్క మొబైల్ నెంబర్ ఇవ్వండి, అట్లనే మీ ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఇవ్వండి నాకు. ఒకవేళ మీకు ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటే ఖచ్చితంగా ఇన్స్టాగ్రామ్ ఐడి మెన్షన్ చేయండి. మొబైల్ నెంబరు, ఆ డోర్ నెంబరు, అపార్ట్మెంట్ అయితే అపార్ట్మెంట్, ఇగో నార్మల్గా పలానా దాని బ్యాక్ సైడ్ అని చెప్పేసి అట్లా మేడ్చల్ ఇట్లా అంటే ఏంటండి అసలు. బుక్ పంపించండి, పంపించట్లేరు, అడ్రస్ పంపించాను కదా, కొంచెం మీ రూడ్ బిహేవియర్ వద్దు. ఎట్లా కనిపిస్తున్నానండి నేను, మరీ ఇట్లా మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు. ఎవరో మీకు ఇట్లా హెల్ప్ చేస్తున్నారు కదా అని చెప్పేసి ఇదేమి గ్రాంటెడ్గా తీసుకోకండి. నేను క్వశ్చన్స్ అడుగుతానని చెప్పేసి అన్నాను కదండి. మనకు ఎగ్జామ్ పేపర్లో మనకు తెలిసిన క్వశ్చన్సే కనిపిస్తాయి ఆల్మోస్ట్, కానీ మనకున్న టెన్షన్కి ఎగ్జామ్ టైం అయిపోతుందేమో అండ్ నెగిటివ్ మార్క్స్ ఉంటాయి అన్న వీటితోటి మనము కళ్ళ ముందు కనిపించిన ఆన్సర్ని కూడా మనం కరెక్ట్ ఆన్సర్ పెట్టకుండా రాంగ్ ఆన్సర్ పెడతా ఉంటాము. ఎగ్జాంపుల్ మనమే, అంటే నేను నార్మల్గా మనకు father of white revolution, father of green revolution ఇది మనకు తెలుసు. కానీ ఫాదర్ ఆఫ్ వైట్ రెవల్యూషన్ అని కనబడగానే కింద స్వామినాథన్ టిక్ పెట్టేసి వస్తాం అప్పుడప్పుడు. అక్కడ ఏ రెవల్యూషన్ అడుగుతున్నారు అనేటువంటి చూడం. కింద వాళ్ళు మనల్ని కన్ఫ్యూజ్ చేయడానికి రెండు, ఒకటి కరెక్ట్ ఆన్సర్ వెంటనే కన్ఫ్యూజ్ అయ్యే ఆన్సర్ ఇస్తారు, మనం పెట్టేస్తాం. ఇంకొకటి ఏంది తెలుసా, ఆన్సర్ బి అని తెలుసు కానీ మనం బబుల్ చేయడం సి చేసి వస్తాం. సో ఇట్లాంటి సిచ్యువేషన్స్ అన్నీ మనం టెన్షన్లో ఉన్నప్పుడైతే వస్తాయి. ఎందుకంటే ఇప్పుడు నేను చేశాను కాబట్టి చెప్తున్నాను, మీరెవరు నా అలా చేయొద్దని. Who is father of white revolution, అది నా కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. చాలా సింపుల్, ఈజీ అంటే ఈజీ క్వశ్చన్, కానీ నేను మిస్టేక్ చేశాను. <laughs> అంటే నాకు ఆన్సర్ తెలుసు కానీ నేనేం చేశానంటే వైట్ అనేది చూడకుండా నేను అది గ్రీన్ అనుకుని కింద గ్రీన్ రెవల్యూషన్ ఫాదర్ది టిక్ చేశాను అనమాట. ఆన్సర్ చూస్తే రాంగ్ ఉంది, అదేంటి అని చూస్తే క్వశ్చన్ నేను సరిగ్గా చదవలేదన్నమాట. సో ఇది హ్యాపెన్స్, ఇది ఖచ్చితంగా అవుతుంది. సో మీరైతే ఇట్లాంటి మిస్టేక్స్ని చేయొద్దు. ఇంకొకటి మనకు నేషనల్ ఉమెన్స్ డే ఎప్పుడు, ఇది ఒకటి క్వశ్చన్ కరెక్ట్గా చూడండి. ఇది కూడా నేను ఎందుకు స్పెసిఫిక్గా చెప్తున్నానో అర్థం చేసుకోండి. కన్ఫ్యూజ్ చేసే క్వశ్చన్స్ అనమాట ఇవి. మనకు ఇంటర్నేషనల్ ఉమెన్స్ డేకి ఒక సపరేట్ డేట్ ఉంటుంది, నేషనల్ ఉమెన్స్ డే కూడా సపరేట్ డేట్ ఉంటుంది. సో ఇది డిఫరెన్స్ అనేటువంటిది తెలియాలి. అక్కడ మనకు నేషనల్ ఉమెన్స్ డే ఎప్పుడు అనగానే కింద మనం డేట్ కనిపిస్తుంది, అది పెట్టేస్తాం. కాదు, మనకు అప్పుడు ఐడియా రావాలి, మనం మార్చి ఎయిత్ అనేటువంటిది ఏది సెలబ్రేట్ చేసుకుంటాము అనేటువంటిది అదొకటి తెలియాలి.
అంటే ఈ నేషనల్ ఉమెన్స్ డే అనేటువంటిది మనం ఒక పర్టికులర్ డేట్ రోజు సెలబ్రేట్ చేసుకుంటాం కదా. సో అది ఎవరి మెమరీ అంటే ఎవరి జ్ఞాపకార్థం చేసుకుంటాము అనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ అంటే ఇట్లనే రోజుకు ఒక రెండు మూడు క్వశ్చన్స్ అడుగుతాను. ఎఫ్ఓ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి మాత్రం ఒక ఇంటరాక్షన్ సెషన్ లాగా అట్లయితే అనిపిస్తుంది అనమాట. మనం నార్మల్గా టెన్త్ క్లాస్లో ఇలాంటివి వింటూ ఉంటాము. అండ్ నార్మల్గా మన డే టు డే లైఫ్లో కూడా ఇట్లాంటివి చూస్తూ ఉంటాము. కానీ దాంట్లో ఇలాంటి కాంపౌండ్స్ ఉంటాయి అంటే అంటే ఎలా మిక్స్చర్ అనేటువంటిది ఎలా ఉంటుంది అనేటువంటి మనం తెలుసుకోవాలని కూడా మనం ప్రయత్నించము. అలాంటి క్వశ్చన్సే మనకి ఎగ్జామ్లో పడతాయి అన్నమాట. నార్మల్గా ఇట్లా వెల్డింగ్ షాప్స్లో వెల్డింగ్ గ్యాస్ ఉంటుంది చూడండి. సో ఆ గ్యాస్లో ఏ ఏ రెండు మిక్స్చర్ని కలుపుతారు, ఇది కూడా మనకు ఎఫ్ఓకి సంబంధించిన బిట్ అనమాట. సో ఇది అంటే ఏ మిక్స్చర్ని మనకు which gas mixture is used in welding gas, two gases యొక్క మిక్స్చర్ అనమాట. సో మీకు తెలిస్తే కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఎవరైతే కరెక్ట్ ఆన్సర్స్ చేస్తారో నేను అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ ఆ కమెంట్ని నేను పిన్ చేస్తాను. సో that ఎవరైనా చూసినా కూడా వీడియో కింద కమెంట్స్ని పిన్ చేసిన కమెంట్ని చూస్తే వాళ్ళకి ఆన్సర్స్ తెలిసిపోతుంది. అండ్ ఇంకొక క్వశ్చన్ అడుగుతాను, ఇది ఇంకా లాస్ట్ క్వశ్చన్ అనమాట. మనకు వనస్పతి గీ తెలుసు కదండి, వనస్పతి గీ దాన్ని అంటే దాని మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాసెస్లో ఒక గ్యాస్ వాడతాం అనమాట. ఆ గ్యాస్ నేను కన్ఫ్యూజ్ అయ్యానండి. సో నాకేంటిదంటే నాకేదో తెలుసు అని చెప్పేసి నేను చెప్పట్లేను. నా ఈ ప్రిపరేషన్లో కొన్ని కొన్ని మనకు తెలిసిన క్వశ్చన్సే మనం టెన్త్ క్లాస్లో నైన్త్ క్లాస్లో నేర్చుకుంటాం ఇవి. కానీ ఇవి మనం కన్ఫ్యూజ్ అయ్యి మనకు తెలిసిన ఆన్సర్ ఉన్నా కూడా మనం తప్పు పెట్టేసి వస్తాము. సో ఇట్లాంటివి నా ఛానల్లో నా సిస్టర్స్ బ్రదర్స్ మన ఛానల్ వాచ్ చేస్తున్న వైటీ ఫ్యామిలీ సిస్టర్స్ బ్రదర్స్ ఎవరు చేయకూడదు అన్న ఉద్దేశంతో అయితే నేను మీతో షేర్ చేస్తున్నాను. Which gas is used in the manufacturing of vanaspati gas sorry vanaspati ghee, ఇదొక క్వశ్చన్ అడిగాను. నెక్స్ట్ వెల్డింగ్ గ్యాస్లో వాడే గ్యాస్ మిక్స్చర్ ఏంటి అని అడిగాను. Father of white revolution in India ఇది అడిగాను. Next inter sorry national women's day ఎప్పుడు, ఎవరి జ్ఞాపకార్థం సెలబ్రేట్ చేసుకుంటాము, ఇది కూడా అడిగాను. ఇంకొక లా one two three four four questions అడిగినట్టున్నాను కదా, ఇంకొక టూ క్వశ్చన్స్ అడుగుతాను. అంటే మనకు కూడా రిపీటెడ్గా ఇట్లా నేర్చుకుంటూ ఉంటే బాగుంటుందని. హైకోర్టు జడ్జెస్ని ఎవరు అపాయింట్ చేస్తారు, పాలిటీ నుంచి కూడా ఒక బిట్ అడుగుకుందాం. ఎందుకంటే సింపుల్ క్వశ్చన్సే, మనం కన్ఫ్యూజ్ అవుతాం, కింద ఆప్షన్స్ని చూసి మనం కన్ఫ్యూజ్ అవుతాము. ఇది చాలా సింపుల్ క్వశ్చనే, చూద్దాము. హైకోర్టు జడ్జెస్ని ఎవరు అపాయింట్ చేస్తారు, అపాయింటెడ్ బై హూమ్, ఇదొకటి ఆన్సర్ చెప్పండి. ఇంకో ఇంకొక లాస్ట్ క్వశ్చన్ అడుగుతాను, చూద్దాము. ఉల్ఫా యుఎల్ఎఫ్ఏ ఇదేంటి, దాని ఫుల్ ఫామ్ తెలిస్తే చెప్పండి. యుఎల్ఎఫ్ఏ. సో ఇదొకటి. చాలా క్వశ్చన్స్ అడిగినట్టున్నాను, one two three four five six questions అడిగినట్టున్నాను. So ఈ సిక్స్ క్వశ్చన్స్కి నేను వెయిట్ చేస్తూ ఉంటాను. సో టిల్ the exam మనం నేను ప్రిపేర్ అవుతున్నప్పుడల్లా ఒక వీడియో వచ్చింది అని అంటే డెఫినెట్గా నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను. ఏదో ఒక్క క్వశ్చన్ అయినా మనకి ఎగ్జామ్ పేపర్లో కనిపించింది అనుకోండి, ఓకే పలానా ఆ రోజు మనం రివైజ్ చేసాం కదా అని చెప్పేసి ఒక్క క్వశ్చన్ ఈక్వల్ టు మనకు టూ పాయింట్ ఫైవ్ మార్క్స్ అనమాట. తక్కువ మార్క్స్ ఏం కాదు. అవతల వాళ్ళని మనల్ని డిఫరెన్స్ చేసేది వన్ మార్క్ అయినా కూడా కావచ్చు. ఒకవేళ మనము లిస్ట్లో ఉన్నామన్న వన్ మార్క్తో లిస్ట్లో ఉన్న వాళ్ళు ఉంటారు, అంటే వన్ మార్క్ లేకపోవడం వల్ల తక్కువ అవ్వడం వల్ల లిస్ట్లో నుంచి వెళ్ళి ఎగ్జిట్ అయిన వాళ్ళు కూడా ఉంటారనమాట. సో అలా అవ్వకూడదు అన్న ఉద్దేశంతో అయితే నేను ఈ ఇనిషియేషన్ అయితే తీసుకున్నాను.
సో అంతేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక్క చిన్న లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. అలాగే పక్కనే ఉన్న హై బటన్ కనుక క్లిక్ చేస్తే కొంత అంటే మీ సైడ్ నుంచి సపోర్ట్ అయితే దక్కింద దక్కుతుంది అనమాట, అంటే చిన్న చిన్న క్రియేటర్స్కి. సో అదొక్కటి చేయండి. అలాగే నేను చెప్పాను కదా, మెన్షన్ చేయండి, అడ్రస్ని క్లియర్గా మెన్షన్ చేయండి.